Satyam News కి స్వాగతం. ప్రేక్షకు నమస్కారం. ఈ రోజు మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలో జనసేన పార్టీ కార్యాలయంలో నిన్న జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన సిద్ధం సభపై, సభ జరిగిన తీరుపై పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమాల్లో జిల్లా కార్యదర్శి పులిహరి, దుర్గి గ్రామ అధ్యక్షుడు రుద్రాల రవి, వీర మహిళలు కొప్పుల వెంకటరమణ, రుద్రాల సామ్రాజ్యం మరియు జనసేన నాయకులు సూరే బాలసుబ్బారావు, కటకం భవన్నారాయణ, పులిబండ్ల పిచ్చయ్య, పెద్దినేని గోపి పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిన్న జరిగిన ఒక సభ, సిద్ధం అనే సభ రాజకీయ పార్టీలకు గుణపాఠం. ఎందుకంటే ఒక పేద ముఖ్యమంత్రి అని చెప్పుకునే ఈ జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ ఒక్కొక్క సభకి వందల కోట్లు ఖర్చు పెడుతూ నిన్న చేసిన హడావుడి చూసాము. నాలుగో సభ నిన్న సిద్ధం అంటూ ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు. ఈ సిద్ధం సభకి జన సమీకరణ, బలవంత సమీకరణ అంటారు దీన్ని. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆర్టీసీ బస్సులు మొత్తం ప్రతి గ్రామానికి, ప్రతి విలేజ్కి, ప్రతి పట్టణానికి పంపించి మీకు ప్రభుత్వ పథకాలు కట్ చేస్తామని చెప్పి బలవంతంగా ప్రతి బస్సులో బిర్యానీ ప్యాకెట్లు, మందు సీసాలు, కేసులు కేసులు పెట్టి బలవంతంగా తరలించినా కానీ ఆ యొక్క సభ సక్సెస్ కాలేదు. ఎందుకంటే ప్రజల్లో ఉండాలి అభిమానం. బలవంతంగా తీసుకెళ్తే అధికారం చేతిలో ఉంది కదా, అవినీతి సొమ్ము ఉంది కదా అని చెప్పి సభలు పెడితే ఇట్లానే ఉంటుంది. వీళ్ళు ఇంత కష్టపడి, ఇంత ప్రయాసపడి, ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి చేసింది ఏందయ్యా అంటే, ప్రతి సభలో చెప్పినట్టే ముఖ్యమంత్రి గారు సిద్ధమా సిద్ధమా అని ఒక యాభై సార్లు అరుస్తాడు. కానీ ప్రజలు అందుకు సిద్ధంగా లేరు అనడానికి నిన్న సభే ప్రత్యక్ష సాక్ష్యం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నిన్న ఆయన ప్రసంగం చూసినా, ఆయన ముఖ కవళికలు చూసినా కానీ మనకిట్టే అర్థమైపో అర్థమైపోతా ఉంది. ముఖ్యమంత్రి గారి ముఖంలో ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ ముఖ్యమంత్రి గారు ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి నిన్న చెప్పింది ఏందయ్యా అంటే,
అందరికీ నమస్కారం అండి. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను తొంభై తొమ్మిది పర్సెంట్ హామీ నెరవేర్చినాను అని అంటున్నారు. కానీ అది అవాస్తవం. ఎందుకంటే ఓన్లీ ఈ నవరత్నాల కార్యక్రమాల వరకే ఆయనకి వీలవుతుంది. మిగతా ఏవి అతను ఇచ్చిన హామీలు డెవలప్ చేయలేకపోతున్నారు. మద్యపాన నిషేధం చేస్తేనే నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి ఓట్లు అడగడానికి వస్తానన్న మాట అది వాస్తవం. కానీ ఆయన సిద్ధం సభలు పెట్టి నాకు ఓట్లు వేయండి, నాకు ఓట్లు వేయండి అని అంటున్నారు. అది ప్రజలు గమనించాలి. అదే కాకుండా రాజధాని, ఒక రాజధాని అమరావతి రాజధాని, ఆ రాజధానిని కడదాం మేము, మా ప్రభుత్వం వస్తే డెవలప్ చేస్తాం, మీకన్నా బాగా చేస్తాం తెలుగుదేశం వాళ్ళకన్నా అని చెప్పేసి అన్నారు ఆ రోజున. కానీ అది కట్టడానికి చేతగాక డబ్బులు లేవని వంక చూపిస్తూ మళ్ళీ ఒకవైపు మూడు రాజధానులు కడతాను అని అంటున్నారు. అది ప్రజలు గమనించుకోండి. ఒక రాజధాని కట్టడానికే మీ కాడ డబ్బులు లేకపోతే మూడు రాజధానులు కట్టడానికి మీ కాడ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అది ఊరికే ప్రజల్ని, మన ఓటర్స్ని మభ్యపెట్టడం కాక ఇంకేమైనా ఉందా? పోనీ మరి పోలవరం, పోలవరం మేము ఎప్పుడో మేము రాగానే ఎప్పుడో పూర్తి చేస్తామని అన్నారు. చేశారా? లేదు. ప్రతిసారి ఈ సంవత్సరం అయింది, ఈ సంవత్సరం అయింది, ఈ సంవత్సరం అయింది అని చెప్పేసి అసలు దాన్ని జోక్యమే లేకుండా చేస్తున్నారు. అది కాకుండా ఉద్యోగస్తులు వాళ్ళకి పిఆర్సీ మీకు ఎందుకన్నా ఐదు రోజుల్లో చేస్తానన్నా పని అని అన్నారు. అది ఏమైంది? అట్లా చాలా ఉన్నాయి చెప్పుకుంటే. కానీ తొంభై ఐదు పర్సెంట్ అయింది, తొంభై తొమ్మిది పర్సెంట్ అయింది అనేది మాత్రం అవి అవాస్తవాలు. ప్రజలు గమనించి ఈసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుతో వచ్చే గవర్నమెంట్ని గెలిపించాలని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. Thank you.